వస్తుంది స్వామి.
श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड बगल सेंट्री खड़े रहे।
ధనపత్ని కాంతాయాం శృతి నామ్నే దంపత్యోః గర్భస్య పుత్రపుత్రికా సమేతస్య అభిరామరాజు నామధేయస్య ధన యజమానస్య సోదరస్య
శృతి అభిరామరాజు సోదరశేఖర్ కుమారరాజు సూర్యవర్ధన్ రాజు
కుమారస్య సూర్యవర్ధ వినాశనే వినాయక స్వామి నమః.
ఓం ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాయ నమః. ఓం
ఓం సత్యం శ్రీనివాస పరమానందః శ్రీ శ్రీనివాస.
ఎస్పీగా సర్వ్ చేసేటటువంటి అవకాశం కలగడం అనేది నిజంగా ఆ ఏడుకొండల స్వామి నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. సో దీనికి కారకమైనటువంటి ప్రభుత్వం నా మీద ఎంతో నమ్మకంతో ఈరోజు ఇక్కడ ఎస్పీగా పంపించింది. దానికి నేను మన ఆనరబుల్ సీఎం సార్కి, అట్లాగే మా రెస్పెక్టెడ్ డీజీ సార్కి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే ఈ తిరుపతి జిల్లా ప్రజలకి మళ్ళీ సర్వ్ చేసేటటువంటి అవకాశం నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. సో ఈ ప్రయత్నంలో మా పోలీస్ శాఖ అందరూ కూడా మరింత మెరుగైన సేవలు అందించే విధంగా పోలీసు వారికి, I mean ప్రజలకి అందుబాటులో ఉండి జవాబుదారీతనంగా పనిచేసే విధంగా నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి సో పత్రిక మీ అందరి తరపు మీ సుముఖంగా అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో కాబట్టి ఏదైతే ఇదివరకు మన తిరుపతిలో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయంటే, తిరుపతి అందరికీ తెలిసిందే చాలా పెద్ద పుణ్యక్షేత్రం, మనకు అందరికీ కూడా అది ఒక హోలీ టౌన్. సో కాబట్టి ఇక్కడ ఏదైతే ఆ శాంక్టిటీ ఉందో మనం ఆ శాంక్టిటీని ప్రిజర్వ్ చేసే విధంగా, అది ఉంచే విధంగా పనిచేయడం పోలీసు వారి ప్రథమ కర్తవ్యంగా భావిస్తున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చేటటువంటి బయట నుంచి పిలిగ్రిమ్స్ కావచ్చు, మన ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మంచిగా సేవ చేస్తే అది దేవుడికి సేవ చేసినట్టుగానే అందరూ భావిస్తారు. సో అదేవిధంగా ఆ విధంగానే పోలీసు వారందరూ కూడా రానున్న రోజుల్లో ఉద్యోగం చేసే విధంగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
గత అనుభవాల్లో
ఇప్పుడు ఏం చూపిస్తానని ముందుగా చెప్పలేను. అంటే మనం చేసే ప్రయత్నము మనం చెప్పాను లాస్ట్ టైం కూడా అదే చెప్పాను, ఏదైతే మనం చేయాల్సిన డ్యూటీస్ ఏదైతే ఉన్నాయో వాటిని సక్రమంగా నిర్వర్తించాలి. సో ప్రజలకి మరింత అందుబాటులో ఉండి ప్రజలకి మెరుగైన సేవలు అందించాలి. సో ఆ ప్రయత్నంగా మనం చేస్తూ పోతే మార్క్ అనేది తర్వాత ప్రజలు కానీ వాళ్ళే నిర్ణయిస్తారు, వీళ్ళు బాగా చేశారా లేదా అని చెప్పి. సో కాబట్టి కష్టపడి పనిచేయడం వరకే నేను ప్రస్తుతానికి ఆలోచిస్తున్నాను. సో చూద్దాం ఎటువంటి మార్క్ పడుతుందనేది మళ్ళీ.
So Jan 8th stampede లో 6 devotees lost their lives, and moving ahead as you take charge.
In fact ఇప్పుడు మనకు పాస్ట్ ఇన్సిడెంట్ తోటి కమింగ్ రథసప్తమి అనేది going to be important task for us. కాబట్టి దానికి ఈరోజు మార్నింగ్ కూడా we had a detailed meeting with the EO sir and additional EO and every one of the every TTD official concerned, they have participated in the meeting. So ఆ మీటింగ్ లో కూడా ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. So from police point of view also we'll be making all necessary measures, taking all necessary steps to see that no such untoward incident happens in the days to come. So maybe extra component of force పెట్టుకోవడం, ఏదైతే లాస్ట్ బందోబస్తులో ఎక్కడైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో అవన్నీ కొంచెం ఓవర్కమ్ చేసి బెటర్గా చేసేదానికి చూడటం, అండ్ పబ్లిక్కి వచ్చిన పిలిగ్రిమ్స్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా జాగ్రత్తగా మేనేజ్ చేయాల్సిన అవసరం ఉంది, క్రౌడ్ మేనేజ్మెంట్. సో ఆ దిశగా మా పోలీసు కూడా కొంచెం little more training is required I believe. So అవన్నీ కూడా చేసి ఖచ్చితంగా మనం బాగా చేసేదానికి ప్రయత్నం చేద్దాం.
So government has set its priorities straight in terms of streamlining the police functioning across the state. What are your priorities going to be in line with the government's priorities?
My priorities would be, first one is, visible policing, then of course Community policing. Then third, maintenance of law and order, maintaining peace and public order in the society. Those are going to be my main priorities. So, ఇంకా rest all, control of ganja is also one of the top priorities. So దానికి సంబంధించి కూడా earlier also we have taken some measures, and my predecessor also, he has continued and while he has also done an excellent job.
sir, camera చూడండి sir.
అది ఎట్లా కంటిన్యూ చేస్తాము ఇంకా. And removal of public nuisance in open places కూడా, that have been my main priority ఆ టైంలో. అంటే ఎక్కడ పబ్లిక్ బూజింగ్ లేకుండా కొంచెం ఓపెన్ ప్లేసెస్లో, సొసైటీలో న్యూసెన్స్ లేకుండా ఉండే విధంగా. సో దాని గురించి కూడా మనము చేస్తాం. ఓవరాల్గా పోలీస్ ఉన్నారు, police is doing their job. So.